హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరూ మంచిగున్నారు కదా? ఈరోజు మన వ్లాగ్ ఏంటంటే ఎల్లుల్లి గుడ్డు కారం ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అని చెప్పి నేనైతే ఈరోజు వీడియో చేస్తున్నాను. నేను కూడా ఎప్పుడు ప్రిపేర్ చేయలేదు, ఇదే ఫస్ట్ టైం ప్రిపేర్ చేయడం అనమాట. అది కూడా యూట్యూబ్లో చూసి ప్రిపేర్ చేస్తున్నాను. ఎలా వచ్చింది అని చెప్పి నేను కూడా మీతో షేర్ చేసుకోవడం అయితే చేస్తున్నాను. టేస్ట్ అయితే పర్ఫెక్ట్గా బాగానే వచ్చింది. ఇప్పుడు మనం ఏంటంటే ఈ ఎల్లుల్లి గుడ్డు కారం అనేది ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, ఏమేమి ఇందులో వాడాలి అని చెప్పి ఈజీగా మనం ఎలా చేసుకోవాలని అయితే నేనైతే ఈ వీడియోలో మీకు కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. అండ్ మన వీడియోని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ కూడా చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసుకోండి. ముందుగా మనం ఈ వెల్లుల్లి గుడ్డు కారంని ప్రిపేర్ చేసుకోవడానికి ఇలా టొమాటోస్ని, పచ్చిమిర్చిని, ఇంకా ఆనియన్ని కూడా ఇలా నేను ఏంటంటే కట్ చేసేసుకున్నాను. అన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసి అయితే నేను పక్కన పెట్టేసుకున్నాను. నేనైతే 4 ఎగ్స్ వాడుతున్నానండి. సో 4 ఎగ్స్కి ఇలా ఒక పెద్ద ఆనియన్, ఒక 4 పచ్చిమిర్చి అండ్ 2 టొమాటోస్ని కూడా ఇలా నేను కట్ చేసి పెట్టుకున్నాను. ఒకవేళ మీరు ఇంకా ఎక్కువ ఎగ్స్ వాడుతున్నాను, ఇంకా ఎక్కువ కర్రీ కావాలనుకుంటే మీరు క్వాంటిటీ అనేది కొంచెం ఎక్కువగా తీసుకోండి. అప్పుడు జ్యూసీ జ్యూసీగా బాగుంటుంది మీకు. వెజిటేబుల్స్ అన్న ఇలా కట్ చేసి పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇలా ఒక ప్యాన్ నేను స్టవ్ మీద పెట్టుకొని అది హీట్ అయినాక అందులో ఏంటంటే ఒక 1.5 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకొని, సో ఇలా ఆయిల్ యాడ్ అయిన తర్వాత ఇలా నేను ముందుగా కట్ చేసి పెట్టేసేసుకున్న ఆనియన్స్ని కూడా ఇందులో యాడ్ చేసుకొని ఇది అలా ఫ్రై చేసుకుంటున్నాను మీడియం ఫ్లేమ్లో. సో ఇది కొంచెం కలర్ షేడ్ అయిన తర్వాత మనకి ఆనియన్స్ కొంచెం కలర్ షేడ్ అయిన తర్వాత ఇందులోనే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా ఏదైతే ఉందో పచ్చిమిర్చిని కూడా ఇందులో యాడ్ చేసుకొని, సో వీటన్నిటిని కూడా మనం ఏంటంటే ఫ్రై చేసేసుకోవాలి. ఆనియన్స్ అనేవి కొంచెం ఫ్రై అయితే టేస్ట్ బాగుంటుందండి. సో పచ్చి పచ్చిగా వండకుండా మనకి ఏంటంటే టేస్ట్ అనేది పర్ఫెక్ట్గా రావాలనుకుంటే కొంచెం ఫ్రై చేసుకోండి. సో ఇలా ఈ రెండు ఫ్రై చేసేసుకున్న తర్వాత టొమాటోస్ని కూడా ఇందులో యాడ్ చేసేసుకొని టొమాటోస్ని కూడా బాగా మగ్గనివ్వండి. ఇవన్నీ మనకి ఏంటంటే బాగా కుక్ అయ్యాయి అనుకోండి, ఆటోమేటిక్గా కర్రీకి మంచి టేస్ట్ వస్తుంది అనమాట. ఇలా ఫ్రై అవుతున్నప్పుడే నేను ఏంటంటే వెల్లుల్లిపాయల్ని ఇంకా ఇందులో కొంచెం అల్లం యాడ్ చేసుకొని కారంని కూడా యాడ్ చేసుకొని ఇలా నేను ఫుల్గా స్మాష్ చేసేసాను అనమాట అవన్నీ. సో ఈ పేస్ట్ని అలా నేను ఏంటంటే ముందుగా మనం ఈ టొమాటోస్ ఇంకా పచ్చిమిర్చి ఆనియన్స్ మనం ఫ్రై చేసుకుంటున్నాం కదా, ఇవన్నీ బాగా ఫ్రై అయ్యి బాగా మగ్గిన తర్వాత ఈ పేస్ట్, ఈ వెల్లుల్లి కారం ఏదైతే ఉందో దాన్ని కూడా అందులో యాడ్ చేసేసుకొని పచ్చివాసన పోయేంతటి వరకు కూడా మనం దీన్ని ఫ్రై చేసుకోవాలి. నేను ఇందులోనే కారం కూడా యాడ్ చేసేసుకున్నాను కాబట్టి ఇంక నేను తర్వాత మళ్ళీ కారం యాడ్ చేసుకోను. ఎందుకంటే ఈ వెల్లుల్లి పాయల్ని నేను చెదగొడుతున్నప్పుడే అందులో నేనే కారం కొంచెం ఎక్కువ యాడ్ చేసేసుకున్నాను. ఎందుకంటే మీకు కూడా అప్పుడే కావాలనుకుంటే యాడ్ చేసేసుకోండి. సో ఇలా ఇవన్నీ యాడ్ అయిపోయిన తర్వాత కొంచెం అందులో వాటర్ యాడ్ చేసుకొని ఇలా అందులోనే కొంచెం గరం మసాలా, ధనియా పొడి, ఇంకా చికెన్ మసాలాని కూడా మీరు అందులోనే యాడ్ చేసుకొని కొంచెం అలా ఒక 5 మినిట్స్ కుక్ అవనివ్వండి. సో ఆ గ్రేవీకి ఏంటంటే ఆ మసాలా టేస్ట్ అనేది బాగా పట్టి టేస్ట్ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట.
చూసారు కదా, ఇలా ఇవన్నీ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోనే ఉప్పును కూడా మనం ఏంటంటే యాడ్ చేసేసుకొని ఇలా మొత్తం కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనకి ఎంత వాటర్ అయితే మనం కావాలనుకుంటున్నామో గ్రేవీకి తగ్గట్టుగా, అంటే మనకి ఎక్కువ గ్రేవీ కావాలి అనుకుంటే కొంచెం ఎక్కువగా మీరు వాటర్ని యాడ్ చేసుకోండి. తక్కువ గ్రేవీ కావాలి అనుకుంటే అంత గ్రేవీ అవసరం లేదు అనుకుంటే తక్కువని మీరు యాడ్ చేసుకోవచ్చు. ఇలా నాకు ఎంత గ్రేవీ కావాలి అని అనుకున్నానో అంత వాటర్ని యాడ్ చేసేసుకొని ముందుగా మనం 4 ఎగ్స్ని బయట పెట్టుకున్నాం కదా, సో అవన్నీ కూడా జాగ్రత్తగా చిదగొట్టి 4 సైడ్స్ని కూడా నేను ఏంటంటే వేసేసుకొని ఇంకా మళ్ళీ కలపకుండా ఇలా మూత పెట్టేసుకున్నాను అనమాట. సో ఏంటంటే మీడియం ఫ్లేమ్లో మనం దాన్ని కుక్ అవనివ్వాలండి, అప్పుడే మాడిపోకుండా ఏంటంటే పర్ఫెక్ట్గా వస్తుంది అది. ఒక 3 మినిట్స్ కుక్ అయిన తర్వాత మనం మూత తీసి చూసినట్లయితే అదంతా కూడా మనకి ఏంటంటే ఒక ఆమ్లెట్ లాగా అవుతుందండి. పైకి అలా గ్రేవీలా కనిపించి అది ఒక ఆమ్లెట్ లాగా అవుతుంది. సో ఏంటంటే ఇలా అయిన దాన్ని మనం ఏంటంటే ఒక మనకి కావాల్సిన పీసెస్ కట్ చేసుకోవాలి. యాక్చువల్లీ తర్వాత కట్ చేసుకున్నా పెద్ద ప్రాబ్లం లేదు, కానీ మీకు అర్థం అవడానికి ఏంటంటే నేను ముందుగానే కట్ చేసి మీకు చూపిస్తున్నాను అనమాట, ఎలా కట్ చేసుకోవాలి, పీసెస్ ఎలా వస్తాయి అని. ఇంకా అంత మనం ఇబ్బంది పడాల్సిన అవసరం లేదండి, చాలా ఈజీగా వచ్చేస్తాయి అండ్ పర్ఫెక్ట్గా కుక్ అయిపోతాయి కూడా, పెద్ద శ్రమ కూడా అవసరం లేదు. అండ్ చాలా ఈజీగా కూడా మనం కుక్ చేసుకోవచ్చు. కొంతమంది ఏంటంటే ఎల్లో తినరు, సో ఎల్లో తినలేని వాళ్ళకి ఇలా మనం ప్రిపేర్ చేసి పెట్టినట్లయితే మనకి ఏంటంటే పర్ఫెక్ట్గా అది వాళ్ళు ఇంకా ఇష్టంగానే తింటారనమాట. సో పెద్ద ప్రాబ్లం ఉండదు. చూసారు కదా ఒక్కొక్క పీస్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో మంచిగా. సో ఇలా కర్రీ మొత్తం ప్రిపేర్ అయిపోయింది అనుకున్న తర్వాత కొంచెం కొత్తిమీరను కూడా అందులో యాడ్ చేసేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఇలా వంట అయిపోయింది కానీ మొత్తం అంతా క్లీన్ అయితే చేసేసుకున్నాను ఇంకా నేను. సో ఇంకేంటంటే మనం ఏంటంటే తినేద్దాం, ఇంకా టేస్ట్ ఎలా వచ్చింది ఏంటి అని చెప్పి నేను కూడా ఫస్ట్ టైం ప్రిపేర్ చేస్తున్నానని చెప్తున్నాను కదా. సో టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కూడా కొంచెం ఎక్సైట్మెంట్గా ఉందన్నమాట. సో చూడండి మనకి పీస్ అయితే ఎంత మంచిగా మనకి కుక్ అయ్యి వచ్చింది. ఒక పెద్ద జున్ను ముక్కలాగా లేదంటే పన్నీర్ లాగా ఏంటంటే బాగుంది. అండ్ టేస్ట్ కూడా చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి, బాగుందనమాట. చికెన్ లానే ఉంది, మంచి టేస్ట్తో బాగుంది. నేను ఫస్ట్ టైం ప్రిపేర్ చేసినా కూడా బాగానే వచ్చింది. సో ఇలా మీరు కూడా ప్రిపేర్ చేసుకొని మీకు కూడా టేస్ట్ బాగానే వచ్చిందని అయితే నేను అనుకుంటాను, బాగా వస్తుంది అని చెప్పి కూడా. Please do subscribe.